బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ ఏపీని వణికిస్తోంది. ఈ తుఫాన్ ప్రభావం వల్ల ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇంతకీ ఈ తుఫానికి మొంథా అనే పేరు ఎలా వచ్చిందోనని అంత ఆసక్తిగా సెర్చ్ చేస్తున్నారు. ప్రతి తుఫానికి ఒక ప్రత్యేకమైన పేరును ప్రపంచ వాతావరణ సంస్థ పర్యవేక్షణలోని వ్యవస్థ ద్వారా నిర్ణయిస్తారు. తుఫానుల పేర్లు ముందుగానే సిద్ధం చేసిన జాబితాలోంచి ఎంపిక చేస్తారు. ఆ జాబితాను వర్ణమాల క్రమంలో ఉపయోగిస్తారు. ఒకసారి వాడిన పేరు మళ్లీ వాడరు. ప్రతి సముద్ర ప్రాంతానికి వేర్వేరు దేశాల సూచనలతో పేర్ల జాబితా ఉంటుంది. భారత ఉపఖండానికి చెందిన తుఫాన్లకు భారత్, బంగ్లాదేశ్, మయన్మార్, థాయిలాండ్, శ్రీలంక వంటి దేశాలు ప్రతిపాదించిన పేర్లను పెడతారు. ప్రస్తుతం విరుచుకుపడుతున్న మొంథా తుఫానుకు థాయిలాండ్ ఆ పేరు సూచించింది. థాయ్ భాషలో మొంథా అంటే సువాసన గల పువ్వు లేదా అందమైన పుష్పం అని అర్థం. ఈ పేరు కూడా డబ్ల్యూఎంఓ ఆమోదించిన తుఫాన్ల పేర్ల జాబితాలో ఉంది. ఇంతకు ముందు వచ్చిన తుఫాన్లలో శక్తి పేరుని శ్రీలంక, ఫెంగల్ పేరుని సౌదీ అరేబియా, డానా అనే పేరుని ఖతార్, అస్సా పేరుని పాకిస్తాన్, రెమాల్ తుఫాన్ని ఒమన్ వంటి పేర్లు ఉన్నాయి. ఈ పేర్లు సాంస్కృతికంగా అర్థవంతంగా ఉండటమే కాకుండా ప్రజలు సులభంగా పలికేలా ఉంటాయి.